భారత్ విధించే టారిఫ్ల తగ్గింపు విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాట మార్చారు. భారత్ తమ వస్తువులపై సుంకాలను తగ్గించే అవకాశం ఉందని ట్రంప్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఏప్రిల్ 2 నుంచి భారత్ ఎంత సుంకాలు విధిస్తే తమ దేశం కూడా అంతే విధిస్తుందని మరోసారి స్పష్టం చేశారు. భారత్తో తనకు మంచి సంబంధాలు ఉన్నాయని, ఒకే విషయంలో అమెరికాకు భారత్తో సమస్య ఉందన్నారు. అమెరికా వస్తువులపై అధిక సుంకాలు విధిస్తున్న దేశాల్లో భారత్ ఒకటని పేర్కొన్నారు. వాణిజ్య యుద్ధాల నేపథ్యంలో ఇరు దేశాల మధ్య పన్నుల విధానంలో కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయన్న అంచనాల నేపథ్యంలో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. గతంలో ఓ సందర్భంలో మాట్లాడిన ట్రంప్ భారత్ పన్నులు తగ్గించేందుకు అంగీకరించిందని, అదంతా తన ఘనతే అని చెప్పుకొచ్చారు. అయితే రెండు దేశాల మధ్య దీనిపై చర్చలు కొనసాగుతున్నట్లు శ్వేత సౌధం తెలిపింది. ఒకవేళ భారత్ నుంచి పన్నుల తగ్గింపు నిర్ణయం వెలువడితే అది దేశ ఆర్థిక వ్యవస్థపై, వాణిజ్య మిగులు, ఫైనాన్షియల్ మార్కెట్లపై ప్రభావం చూపనుందని తెలుస్తోంది. ముఖ్యంగా వ్యవసాయ ఉత్పత్తులు, ఆటోమొబైల్స్, ఎలక్ట్రానిక్స్ రంగాలు భారీ పోటీని ఎదుర్కొనున్నట్లు సమాచారం.